సంజీవాంక భవత్శరీరలతికా సామీప్యమున్ కోరి నీ సింజానోద్భవ నీ సింజానోద్భవ విశ్వమోహనకర శ్రీరాగమే ప్రణమై రంజిల్లన్ సతతంబు సేవలిడగా రాకేందు బింబాస్య ఓ రాకేందు బింబాస్య నీ మంజీరమున మువ్వనై మణియునై మారుమ్రోయదన్ శ్రీధరి. Lakshmidevi అనుగ్రహం ఆ తల్లి మనం విడిచిపెట్టకుండా ఉండాలి అంటే ఈ పనులు చేయకూడదు. తాప్యహారీ మిథ్యా సాక్ష్యప్రదాయక విశ్వాసఘ్న కృతఘ్నశ్చ నయామి తస్య మందిరం. ఎవడైతే స్థాప్యాన్ని హరిస్తాడో నేను వాళ్ళ ఇంట్లో ఉండను. ఎవరు స్థాప్యం అంటే ఏమిటి? స్థాప్యం అంటే న్యాసద్రవ్యము అన్నారు. పూర్వంలో బ్యాంకులు లేవు. మన చేతికి డబ్బులుంటే ఎవరో ఊళ్ళో పెద్ద మనిషి దగ్గర దాచుకునేవాళ్ళు. వాళ్ళకి మాత్రం ఏం పట్టింది? మంచి వాళ్ళకే పడుతుంది అది, దుర్మార్గులకి పట్టనే పట్టదు. మంచి వాళ్ళ దగ్గర దాచుకుంటారు. ఊరికి వెళ్తున్నాం బాబు, కొంచెం ఈ వెండి కంచం మీ ఇంట్లో పెట్టండి, ఊరికి వెళ్ళి వచ్చిన తర్వాత తీసుకుంటాం. సరే, దానికి ఏముందయ్యా, మా ఇంట్లో పది మంది ఉంటారు, ఏం పర్వాలేదు. వచ్చిన తర్వాత బాబుగారు మా వెండి కంచం ఏమండి ఇచ్చేశాడు. దీన్ని స్థాప్యము అంటారు. ఉంచిన న్యాసాన్ని తిరిగి మనకి యథాతథంగా ఇచ్చేస్తే ఆయన మహాత్ముడు, మహానుభావుడు. అలా కాకుండా నువ్వు నాకు వెండి కంచం ఎప్పుడు పెట్టావయ్యా అని అన్నాడో ఇంతకటి నికృష్టుడు మరొకడు లేడు. స్థాప్యహారి, న్యాసాన్ని ఎవడైతే అపహరిస్తాడో, అంతేకాదు పెట్టకుండా కూడా పెట్టని చెప్పినా వాడు పాపాత్ముడే. అందరిది పెట్టుకుంటున్నాడు పాపం, దానివల్ల కుదవ పెట్టినందుకు గాను వాళ్ళకు బస్తా బియ్యం లేని వాళ్ళకి మరి ఏం చేస్తారు పాపం. ఉన్నతలో ఇది ఇవ్వడం కూడా జరిగేది ఆ రోజుల్లో. కొంతమంది ఉన్నతులు అలా పుచ్చుకునేవారు కూడా కాదు. అలాగ నమ్మకం వహించి ఒకళ్ళ ఇంట్లో మనం వస్తువు కుదవ పెట్టి మళ్ళీ వచ్చిన తర్వాత వస్తువు ఏమంటే నువ్వు నాకు ఎక్కడ వస్తువు పెట్టు అని అన్నాడో వాడు స్థాప్యహారి. ఇలా ఎవడైతే ఒక గ్రంథాన్ని సద్గ్రంథాన్ని హరిస్తాడో వాడికి రెండు జన్మల దాకా చదువు రాటండి వాడికి.
వాడి కష్టాలు పాలవుతూ ఉంటాడట. జ్ఞానగంధం రావాలంటే మాటలేం కాదు. Saraswati ని అపహరించిన వాడికి జ్ఞానగంధం లేదు అన్నారు. స్థాప్యహారీ మిథ్యా సాక్ష్యప్రదాయక. అబద్ధం సాక్ష్యం చెప్తే అంతకు మించిన దోషం మరొకటి లేదు. Lakshmidevi అనుగ్రహానికి దూరం అవుతారు వాళ్ళు. లక్ష్మి అంటే చెప్పాను కదా, కొన్ని శక్తి యొక్క స్వరూపాలు. అది సౌభాగ్యలక్ష్మి కావచ్చు, ఆయుర్లక్ష్మి కావచ్చు, రూపలక్ష్మి కావచ్చు, ధనలక్ష్మి కావచ్చు, అనేక అనేక విస్తరించి ఉంది ఆ తల్లి. అందుకని మిథ్యా సాక్ష్యప్రదాయక నయామి తస్య మందిరం. వాడింటికి నేను వెళ్ళను కాక వెళ్ళను అంటుంది. ఎవరు? ఆఖరికి బ్రహ్మగా లాంటి వాడు అబద్ధం ఆడినా వాళ్ళ ఇంటికి వెళ్ళట. ఎంతటి ఉన్నతులైనా సరే ఆ తల్లి రాజ్యాంగంలో పక్షపాత ధోరణి లేదు. ఎవరైనా ఒక్కటే అబద్ధ సాక్ష్యం చెప్పావా క్వశ్చన్ లేదు, నువ్వు ఎంత వాడు కావచ్చు. అలా వస్తుందా ఎప్పటికైనా లోకం? అలా తయారవుతుందా? అయితే చాలా సౌభాగ్యము. కానీ కలికాలం అయ్యేదాకా నమ్మకం లేదు. ఆశలు తప్పలేదు, ఆశ ఉండొచ్చు మనకి. ఎవరో మహానుభావులు అవతరిస్తారు, తప్పదు, అవతరించాలి. బ్రహ్మగారు ఉన్నాడు, విష్ణుమూర్తి ఉన్నారు. వీళ్ళిద్దరూ ఒకసారి పందెం వేసుకున్నారు. పందెం వేసుకోవడం పరమేశ్వరుడే చెప్పాడు పందెం. ఒక లింగం అవతరించింది, ఆపాతాళ నభస్థలాంత కింద నుంచి పైదాకా వ్యాపించేసింది. నేను గొప్ప అంటే నేను గొప్ప అనుకుంటున్న వీళ్ళ మధ్యలో ఒక లింగం వచ్చింది. ఒకళ్ళు నా మొదలు చూడండి, ఒకళ్ళు నా చివరి చూసిరండి, అప్పుడు మిమ్మల్ని ఒప్పుకుంటాను, ఎవరు గొప్ప చెబుతానన్నాడు. సరే బయలుదేరారు. ఎలాగా? హంసావతారం ఎత్తాడు బ్రహ్మగారు. హంసో భూత్వ శిఖరం అలా ఎగురుకుంటూ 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 అలా ఎన్ని వేల యోజనాలైనా ఎగరగలదు హంస. ఎగురుతున్నాడు ఎగురుతున్నాడు. సరే నువ్వు తలకాయ చూడడం కోసం వెళ్తున్నావు కనుక నేను పాదాలు చూడడం కోసం వెళ్తానన్నాడు ఈయన. ఈయన ఆదివరాహావతారం ఎత్తాడు. అప్పుడు నేల దొలుచుకుంటూ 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 ఆ శివలింగం యొక్క మూలం చూద్దామని బయలుదేరుతున్నాడు. సాధ్యమా? సాధ్యమైందా? ఎంత దూరం వెళ్తున్నా ఇంకా వెళ్తూనే ఉంది, వెళ్తూనే ఉంది శిఖరం. మొత్తం ఆకాశం ఎంత ఉంది? ఎంతైనా ఉంది. దానికి హద్దులు ఎవరు కట్టారు? దానికి లెక్కలు ఎవరు వేయగలిగారు? ఎన్ని కోట్ల బ్రహ్మాండాలనే హరించుకుంది. ఎంత విస్తారంగా ఉందో ఎవరు కనిపెట్టలేకపోయారు. భూమి విస్తారం కనిపెట్టేశారు ఎంత ఉందో, సముద్రాల విస్తారం కనిపెట్టారు ఎంత ఉందో, ఆకాశం ఎంత ఉందో మాత్రం ఎవరు కనిపెట్టలేకపోయారు. ఎందుకని? అది అనంతము అన్నారు. అనంతము, అంతము లేనిది. అంతం ఉన్నదాన్ని చూడగలరు తప్ప అంతం లేని దాన్ని లెక్కలు కట్టలేరు. నక్షత్రాలు లెక్క పెట్టారా? సాధ్యం కాదు. ఎందుకని అలా లెక్క పెట్టే కొద్దీ ఇంకా వస్తూనే ఉంటాయి, దూరంగా చూసి కొద్దీ ఇంకా వస్తూనే ఉంటాయి.
అందుకని బ్రహ్మగారు పైకి వెళుతున్నాడు. వెళ్ళి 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 ఇంక విసుగొచ్చింది. అయ్యో మనకు సాధ్యం కాదు మరా అనుకున్న సమయంలో ఒక మొగలి పువ్వు వస్తుంది కిందకి. మొగలే మొగలి ఎక్కడి నుంచి వస్తున్నావే అన్నాడు బ్రహ్మగారు. నేను ఈశ్వరుడి నెత్తి మీద పూజ చేసి వస్తున్నానయ్యా అంది. ఈశ్వరు శిఖరం చూసావా నువ్వు? చూశాను. అయితే ఓ పని చేస్తావా? ఏమిటి? నేను శిఖరం చూడడం కోసం వెళుతున్నాను, ఎలాగ నువ్వు చూసావు కదా, నేను కూడా చూశానని చెబుతావా ఈశ్వరుడికి? ఆ మొగలి పువ్వును పుట్టింది వాడు బ్రహ్మగారు. మరి తండ్రి చెప్పిన మాట వినాలి కదా, అందుకని సరే అలాగే స్వామి అంది. అదొక అబద్ధ సాక్ష్యం. ఈ లోపల ఒక ఆవు కనిపించింది. నువ్వెక్కడి నుంచే వస్తున్నావు అన్నాడు. నేను ఈశ్వర లింగం మీద పైన నా క్షీరధారలతో అభిషేకం చేసి వస్తున్నాను అంది. అవునా, అభిషేకం చేసావా? నేను శిఖరం చూస్తాను చెబుతావా? రెండు సాక్ష్యాలు పెట్టుకున్నాను, ఎందుకైనా మంచిది, ఒకళ్ళు జారిపోయినా ఒకళ్ళైనా ఉంటారని. సరే నువ్వు మమ్మల్ని పుట్టించిన వాడివి, తప్పుతుందా? అలాగే నాయనా అంది. ఏం శపిస్తాడు, భయం పాపం. అటు ఆవు ఒప్పుకుంది, ఇటు మొగలకు ఒప్పుకుంది. అబద్ధం సాక్ష్యం చెప్పడానికి మిథ్యాసాక్ష్య ప్రదాయక, వాడిని విడిచిపెట్టాలంటుంది లక్ష్మి. కింద వెళ్ళాడు పాపం విష్ణు పరమాత్మ. వెళ్ళి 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 ఇంకా తవ్వలేక చూడలేక సిగ్గుపడి, పరమాత్మ నీ మొదలు నేను చూడలేకపోయానయ్యా, నేను అశక్తునయ్యా, నన్ను క్షమించవయ్యా, నేను గొప్పవాడిని కానయ్యా, మాకంటే నువ్వే గొప్పవాడు దండం పెట్టేశాడు. శివానుగ్రహాన్ని పొందాడు. నిజం ఒప్పుకుంటే శివుడు అనుగ్రహించాడు. బ్రహ్మగారు నిజం ఒప్పుకోలేదు. నేను నీ శిఖరం చూశానయ్యా అన్నాడు. ఈశ్వరుడికి తెలియటండి తన శిఖరం దాకా వచ్చాడో లేదో, కాస్తే సాక్ష్యాలు చూడు అన్నాడు. ఎవరు సాక్ష్యాలేవి? ఇదిగో మొగలు రేఖ, చెప్పవే మొగలు పువ్వా. అవునండి నీ శిఖరం చూసి వచ్చాడు అంది మొగల పువ్వు. అబద్ధ సాక్ష్యం చెప్పింది. ఈ లోపల గోవు, నిజమే మహానుభావ మహాదేవా, నేను అభిషేకం చేస్తున్నప్పుడు ఈ బ్రహ్మగారు అక్కడే ఉన్నాడు, నేను చూశాను అంది ఆవు. ఆవు ముఖం అందేనే కానీ వెనకాల తోక మాత్రం లేదు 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 అబద్ధమని చెబుతోంది. ఆ ముఖం చెప్పింది అబద్ధం అని చెబుతోంది. అంతే ఈశ్వరుడు కోపం వచ్చింది. ఒక దుర్మార్గురాలా మొగలి పువ్వా, ఇప్పటి నుంచి నిన్ను శివపూజ బహిష్కార శిక్ష వేస్తున్నానే అన్నాడు. నీకు జన్మలో నా లింగాన్ని తాకే హక్కు లేదు అన్నాడు. ఒక అబద్ధ సాక్ష్యం చెప్పడం మూలంగా అక్కడికి వెళ్ళే శక్తి పోయింది, దానికి భ్రష్టురాలైపోయింది. Lakshmidevi అనుగ్రహించలేదు అంటే లక్ష్మి అంటే ఏం లక్ష్మి ఇప్పుడు? ప్రతిష్ట లక్ష్మి. శివ లింగ శిఖరాన్ని చూడగలిగిన శక్తి లేకుండా పోయింది, పూజకు యోగ్యం కాకుండా పోయింది. శివపూజకు యోగ్యంగా పువ్వు పువ్వా అబద్ధ సాక్ష్యం మూలంగా దాన్ని ప్రతిష్ట భంగం అయిపోయింది, అది లక్ష్మీ హారకం అయిపోయింది. దుర్మార్గురాలా, ఎంత పని చేసేవే, నీ మొహం చూస్తే పాపం సుమా అన్నాడు సురపని ఈశ్వరుడు. అందుకని పొద్దున్న ఆవు పుష్టం చూడాలి తప్ప గోవు ముఖం చూడకూడదు.
కానీ తోక నిజం చెప్పింది కదా, చూడలేదు చూడలేదు బ్రహ్మ చూడలేదని చెప్పింది. నీ ముఖ భాగానికి దోషం ఉంది, నీ పృష్ఠభాగానికి దోషం లేదు, అది నిజం చెప్పింది కనుక దానికే అన్నింటిలోనూ ప్రాధాన్యము అన్నాడు. అని నిజం చెప్పిన వాళ్ళకి ప్రతిష్ట కలిగింది. ముఖానికి ఉన్న శక్తిని క్షీణించింది, తోకకి శక్తి పెరిగింది. కానీ గోదాన ఫలితం దక్కాలంటే తోక మించి నీళ్లు పోసి దానం చేసుకోవాలి తప్ప ముఖం మించి నీళ్లు పోసి ఎవరు దానం చేయరు, గోదాన ఫలితం పోతుంది. ఆవు పంచితం, ఆవు మూత్రము, గోమయము, పాలు, అందులో నుంచి వచ్చే నెయ్యి, పెరుగు, ఇవన్నీ కూడా పరమ పవిత్రాలయ్యి. ఎందుకని సగం కంటే చివరిలో ఉన్న పృష్ఠభాగంలో ఉన్నాయి కనుక ఇవి పరమ పవిత్రాలయ్యి. అందుకని ఆవు పాలు పవిత్రాలు, ఆవు పెరుగు పవిత్రము, ఆవు నెయ్యి పవిత్రము, మూత్రాదులు పవిత్రాలు. మిథ్యాసాక్ష్యం చెప్పినందుకు గాను జీవితాంతము గోముఖము వ్యర్థమైపోయింది. అందుకని ఎవరు మిథ్యాసాక్ష్య ప్రదాతలో నేను వాళ్ళ ఇంటికి వెళ్ళను, ఇంట్లో ఉన్నా వచ్చేస్తానంటోంది. అంటే ఏ విధంగా వాళ్ళకి ప్రతిష్ట కలిగించను అంటోంది. చెట్టు అబద్ధం ఆడింది అన్నారు. చెట్టు ఎక్కడ అబద్ధం ఆడుతుంది? చెట్టు అబద్ధం ఆడింది, అది తప్పు, నేను నాకు తెలిసిన అది తప్పు అని చెప్పింది. దాంతో ఏమిటి రహస్యం చూశారు, వెనకాల ఓ మనిషి దూరి ఆ త్వరలో దూరి అబద్ధం ఆడాడు.